ఒక కుండ భూమి ఉచితంగా ఇచ్చిండు. వారికి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ చప్పట్లతో వారికి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం.
పంపించండి ఇక్కడ.
ఇంకా రాలేదు.
అక్కడ ఉన్న పండు మొత్తం ఇక్కడ పంపి.
నందికొండ బాలపీరు మా దేవాలయానికి అత్యధిక నిధులు ఇచ్చింది. నందికొండ బాలపీరు సీతమ్మ, పుల్లమ్మ. మంగారెడ్డి రాము యాదవ్, పాన్గల్.
ఇక్కడ అక్కడే.
అదేవిధంగా మన గౌరవనీయులు ఎస్ఐ పాన్గల్ కె శ్రీనివాస్ యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ద్వారా శ్రీ పరమేశ్వరాపత్యస్య శ్రీ పరమేశ్వరాప్రీత్యర్థం నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య.
అదేవిధంగా మర్చిపోయిన పెద్దలు గౌరవనీయులు శ్రీ అన్యనారాయణ గారిని లోపలికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అన్యనారాయణ, అన్యనారాయణ రేవంతుల రాసులు వారి అల్లుడు. అన్యథా భావించొద్దు, మర్చిపోయాను. దయచేసి అన్యనారాయణ గారు ఎక్కడ ఉన్నా దేవస్థానం గర్భగుడి దగ్గరికి రావాల్సిందిగా మనస్ఫూర్తి ఆహ్వానిస్తున్నాం.
శ్రీగారు తీర్థం పంపేయండి ఇక్కడ. తీర్థం.
దయచేసి ఇక్కడ పేరు దీంట్లో లేటుగా దొరికింది. సంకెండ్ల మల్లయ్య అలియాస్ సాలె మల్లయ్య గారిని గర్భగుడికి విచ్చేస్తున్నాడు. స్వాగతం, సుస్వాగతం సార్ మీకు.
ఎంపీ, ఫస్ట్ ఎంపీ ఆయన్నే.
మేము అన్నీ చేస్తాం.
కావాలి ఇచ్చిన కదా ముందు.
అదే నేను అన్నీ.
ఏం వేరే వాళ్ళు వస్తే కష్టం.
ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తమభిషోదబిల్వః తస్య ఫలాని తత్రానుదంతమాయాంతరాజాస్య వాక్యాలక్ష్మీః.
కొత్త టెంకాయ పీసు పలకలేదు.
టోటల్ ఆర్గనైజ్ చేయాలంటే అంత కంట్రోల్ ఉండాలి కదా మైండ్లో. అది ఏ కాన్సన్ట్రేషన్ తగ్గినా క్రాస్ అవుతుంది.
మాతరం పద్మమాలిని ఆపస్సజంతు సిద్ధాది శ్రీరవసమే గృహే.
పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆజుస్తేజో దదాతి సంభ్రాజం చ విరాజం చ విశ్వేర్యాచనో గృహే లక్ష్మీరాస్యయాముఖే తయామాసగో సజామసే మానో హిగంసేత్యాదవేదో గామస్తం పరశంజనతో ప్రదజ్ఞయా శ్రియా మా పరిపాదయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. నీరాజనం శుద్ధ్యర్థం ఆచమనం సమర్పయామి, నమస్కరోమి. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై, దుర్గా మాతా కీ భగవాన్ కీ రామచంద్ర భగవాన్ కీ సుత హనుమాన్ కీ రాజా రామచంద్ర.
జై, జై, జై,
అక్షతాం సమర్పయామి. అందరు కూడా మీ చుట్టూ మీరు 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాని కృతాని చ తాని తాని ప్రశ్న సంభవ
తిరగండి, తిరగండి, తిరగండి.
తస్మాత్ కారణ భావేన రక్ష రక్ష పరమేశ్వర జనార్దన. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. సర్వోపచారార్థే అక్షతాం సమర్పయామి. శ్రీ వీరప్ప స్వామినః ధ్వజశిఖరం జీవవర్ధమానం వర్తయేన వర్తయంతే శతమేన భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్మిన్ యశసే మవర్పయేంద్రావతి మమ చిదేమిహావహ. అయం మూర్ధా పరమేష్టే సువర్చా సమానానాముత్తమశ్లోకో అస్తు. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః. ఆశాస్తేయం యజమానోసో ఆయురాశాస్తే సుప్రజాస్వమాశాస్తే ఉత్తరాం దేవ యజ్ఞామాశాస్తే భూయో విశ్వకర్మాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదద్యాత్ తదస్మై దేవానాసంతా తదగ్నిర్దేవో దేవేభ్యో వరదే వయమగ్నేర్మానుషాः ఇష్టం చ వీతం చ ఉభే చ నోద్యా वा పృथिवीరగుంభసస్వాద యహ నిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఇంకా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం పశుం బహుపుత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయుః. మనోవాంఛితాఫలసిద్ధిరస్తు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవి దేవతా సంపూర్ణ పరిపూర్ణ సిద్ధ్యర్థం శ్రీ వీరప్ప స్వామినః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. తథాస్తు. ఇంతవరకు కూడా మాకు అప్పచెప్పినటువంటి ప్రతిష్టా కార్యక్రమం అంతా కూడా
మహిళలు ఎవరు రావద్దు లోపలికి, ప్లీజ్.
పూర్తయినది.
ఆగండి, బయట ఆగండి.
ఆ తదుపరి మేము తీర్థం ఇస్తాము. తీర్థం ఇచ్చినాక అందరికీ కూడా మీరు శాలువలతో సన్మానం చేసొచ్చు. మీరు ఈ పక్క చేస్తుంటే మేము ఈ పక్క తీర్థం ఇస్తూ పంపిస్తాం.
ఇప్పుడు మన అందరికీ దేవుని తర్వాత దేవుని లాంటి వ్యక్తి, మనందరినీ బాగోగులను చూసే ఏకైక వ్యక్తి గౌరవనీయులు శ్రీ కె శ్రీనివాస్ యాదవ్ ఎస్ఐ పాన్గల్ గారిని మన వెంకటయ్య, రాచూడి బీరయ్య, శని బీరయ్య సారు మన పిలిస్తే వచ్చే వాళ్ళు బంధువులు, పిలవక ముందు వచ్చేవాడు దేవుడు కాబట్టి సారు మన దేవుని కాడికి వచ్చినందుకు మన అందరి తరఫున ఒకసారి దేవుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.
అన్న, ఇది చూడాలి.
మొదటి నుంచి తన స్థలంలో దేవుడు మనల్ని సాదరంగా ఆహ్వానిస్తూ మన ఆశీస్సులు మాకు ఉండాలి, మీ ఆశీస్సులని కోరుకుంటున్న ఏకైక వ్యక్తి ఎర్రం కురుమయ్య గారిని శ్రీ, నాకు పేరు కొన్ని పేర్లు తెలియదు, తమ్ముడు కుమారస్వామి గారు సత్కరిస్తుండు. ఇప్పుడు ఎర్రం కురుమయ్య గారిని కుమారస్వామి సత్కరిస్తుండు. ఇక్కడ గమనిక, ఇక్కడ విచ్చేసినటువంటి అందరి భక్తులు దాతలతో సహా కొంచెం భోజనం చేసి, ఎక్కువ తినకుండా తిన్నారు మళ్ళీ తినండి, భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాం. తర్వాత మా అందరికీ గురువు, అందరి బంధువు, అయోధ్య రాములు లాంటి వ్యక్తి శ్రీ గౌరవనీయులు సంకెళ్ళ మల్లయ్య గారిని బొక్కలయ్య బీరయ్య ఎక్కడ రాసూరి బీరయ్య శని. నిజంగా మనందరికీ, ఎందుకంటే పెద్దలు చివరికి అది చేయాలి కాబట్టి మనం అందరం 10 మంది కూడా దిగాలి సార్ పక్కన. మీరు అందరు రండి. ఎర్రది కప్పండి మామ.
లేదంటే అయిపోయింది.
మీరు మరీ అన్యాయం చేస్తున్నారు. ఇయ్యండి ఒకటి.
మొత్తం కొంచెం చూడండి ఒకసారి బొమ్మ చూడండి మీరు. శ్రీ సంకెండ్ల మల్లయ్య గారికి వీరదేవుడు బొక్కలయ్య గారు శాలువతో సన్మానం చేస్తా ఉండు. సగిని బీరా ఎక్కడ?
ఆనే ఉన్నాడు.
ఈ బొమ్మ దిగు.
ఫోటో దిగు బొమ్మ.
నవ్వు బా.
బొమ్మ మీరు ఇప్పుడు బయట కాదు, మొక్కండి.
ఇప్పుడు అందరూ చప్పట్లు కొట్టాలి సార్కు.
ఎవరు రాలేదంటున్నారు. కానీ లేరు దర్శనం.
తర్వాత బీరదేవుని పాత్ర ఎప్పుడు కృప ఉండాలని మన బీరయ్య గారు సత్కరిస్తా ఉండు. రాచూరి బీరయ్య, శని పరమేష్.
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
దాతలుంటే వారికి మేము సత్కారం చేసిన విధంగానే భావించుకోవాలని ఇప్పుడు సారి బండపల్లి లక్ష్మయ్య గారిని మేము అసలు ఇక్కడ రానిలేదు. అదేవిధంగా
ఆయన పోయిండా?
హెచ్ఎం పరమేష్ శెట్టి వారు లేరు కాబట్టి వాళ్ళ బామర్ది శ్రీ సురేష్ శెట్టి గారిని రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీటీసీ లక్ష్మయ్య
అమ్మా, బయట దర్శనం.
నిర్మించినటువంటి ధ్వజస్తంభానికి సహకారం చేస్తామని చెప్పినటువంటి శ్రీ కొత్తపేట తిరుపతయ్య గారు, సాగర్ గారు ఇక్కడ లేరు. వారిని రేపు దేవాలయం పండుగలా పుట్టిస్తామని మా పెద్దలందరూ ఇప్పుడే చెప్పిండ్రు. వారికి మన దేవుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భక్తులు ఇక్కడ దేవుని దర్శనం చేసుకుని మీరు భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం.